అందరికీ నమస్కారం. పాంచభౌతికము దుర్భరమైన కాయంబిదెప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము జెప్పిరిగాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక మిదిమినందో లేక ముసలియందో యూరునో ఎడవినో యుదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో. తేటగీతి. మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, పంచభూతాలతో సహా ఈ భరించరాని శరీరాన్ని మనం ఏదో ఒక రోజు విడిచిపెడతాం. మనం ఎప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడతామో మనకు తెలీదు. మనకి ఒక నూరేళ్ళు ఉంటాము అని మనకు ఒక హద్దు చెప్పారు, కానీ అది మనం పూర్తిగా నమ్మలేము. బాల్యంలోనో యవ్వనంలోనో లేదు ఎక్కడో అక్కడ ఏ ముసలితనంలోనో ఎప్పుడో అప్పుడు మనం ప్రాణాన్ని విడిచిపెట్టచ్చు. ఊర్లో విడిచిపెట్ట విడిచిపెట్టచ్చు, లేదా అడవిలోనో లేదంటే నీళ్లలోనో. ఎప్పుడు ఏ క్షణం ఎలా మన ప్రాణం పోతుందో మనకు తెలియదు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు శరీరం ఉన్నప్పుడే నిన్ను నీ మహిమని తెలుసుకోవాలి. ఇది ఈ పద్యం యొక్క భావం.